పుస్తకం పేరు అందమైన జీవితం. రచయిత Malladi Venkata Krishna Murthy. అందమైన జీవితం. Getting married is easy. Staying married is difficult. Staying happily married for a lifetime should rank among the fine arts of living. Robert Black. సృష్టిలోని అలౌకికమైన తీయదనాల్లో ముఖ్యమైంది స్నేహం. దానిని అనుభవించగలిగిన వారికే దాని ప్రాముఖ్యత అర్థమవుతుంది. అది ఇద్దరు మగవాళ్ల మధ్య కావచ్చు, ఇద్దరు ఆడవాళ్ల మధ్య కావచ్చు, లేక అరుదుగా ఓ మగ ఓ ఆడ మధ్య కావచ్చు. అంతేకాదు, వివాహితులైన ఆడా మగ మధ్య కూడా కావచ్చు. స్నేహం విషయంలో వాళ్ళు ఆడా మగ అవడం యాదృచ్ఛికం అవుతుంది. శృంగారపరమైన భావాలకి లోను కాకుండా స్నేహం చేయగలగడం ఆడా మగలకి సాధ్యం కాదా? ఆ స్నేహంలోని మాధుర్యాన్ని నిష్కల్మషంగా చవిచూడగలగడం అనుభవంలోకి రాకూడదా? Chapter number 1. Godavari express దూరంగా కనబడగానే సికింద్రాబాద్ స్టేషన్లోని 1వ నంబర్ ప్లాట్ఫాంలో అకస్మాత్తుగా కదలిక ఏర్పడింది. తమ బంధుమిత్రులని రిసీవ్ చేసుకోవడానికి వచ్చి కూర్చుని ఉన్నవాళ్లు ప్లాట్ఫాం మీది సిమెంట్ సోఫాల్లోంచి లేచారు. రైలు ఆగకుండానే కూలీలు కంపార్ట్మెంట్లలోకి జొరబడడానికి సిద్ధమయ్యారు. రైలు స్టేషన్కి చేరుకోకుండానే ఆ గోదావరి ఎక్స్ప్రెస్లో 3 టైర్ కంపార్ట్మెంట్లో వస్తున్న శాంతి దూరంగా కనబడే రైలు నిలయం భవంతిని చూసింది. స్టేషన్ అట్టే దూరంలో లేదని గుర్తించి లేచి గాలిదిండులోని గాలిని తీసేసి దాన్ని బ్లాంకెట్లో ఉంచి ఆ బ్లాంకెట్ని చుట్టి చీరల షాపులో ఇచ్చే ప్లాస్టిక్ చేతి సంచిలో ఉంచుకుంది. చాలామంది ప్రయాణికులు సామానుతో గుమ్మం దగ్గరికి వెళ్తున్నారు. వాళ్లను చూసిన శాంతి చిన్నగా నవ్వుకుంది. ఇన్ని గంటలు ప్రయాణం చేసిన మనుషులకి ఈ తొందరెందుకో? తాము దిగకుండా రైలు వెళ్లిపోతుందన్న భయం లేదు. అలా ఒకరినొకరు తోసుకుని హైరాణ పడుతూ దిగే బదులు ఓ 2 నిమిషాలు ఆగి విశ్రాంతిగా దిగొచ్చుగా. రైలు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఆగుతుండగా కిటికీలోంచి తన మరిది కోసం, చెల్లెలు కోసం చూడసాగింది. ప్లాట్ఫామ్ మీద నించున్న శాంతి మరిది అభిరామ్ తన ముందు ఆగుతున్న గోదావరి ఎక్స్ప్రెస్ కంపార్ట్మెంట్స్ గుమ్మాల వంక, కిటికీల వంక చూడసాగాడు. చెయ్యి ఊపుతూ ఓ కిటికీలోంచి అతనికి శాంతి కనబడింది. బదులుగా అతను కూడా చెయ్యి ఊపి ఆ కంపార్ట్మెంట్ నంబర్ 9234ని గుర్తుంచుకున్నాడు. ఆఖరి 2 నంబర్లు మననం చేసుకుంటూ అటువైపు నడిచాడు. అంతా దిగాక శాంతి ఓ చేతిలో ప్లాస్టిక్ సంచితో, ఇంకొక చేతిలో సూట్ కేసుతో బయటికి నడుస్తుంటే అభిరామ్ ఆమెకు ఎదురయ్యాడు. మీరు కులాసానా?
చెల్లై బాగుంది కదా? శాంతి అతన్ని చిరునవ్వుతో పలకరిస్తూ అడిగింది. అతను బదులుగా తల ఊపి ఆమె చేతిలోని సూట్కేస్ని అందుకుని మర్యాదగా అడిగాడు. అన్నగారు పిల్లలు కులాసానేగా? అవునన్నట్లుగా శాంతి తల ఊపింది. ముందు అభిరామ్, వెనుక శాంతి ప్లాట్ఫాంలోంచి బయటకు నడిచారు. మీరిక్కడే ఉండండి, ఇప్పుడే వస్తాను, బయటికి వచ్చాక చెప్పాడు అతను. అతను వెళ్ళాక దిక్కులు చూస్తూ నిలబడింది శాంతి. కొద్ది నిమిషాల్లో లూనా మీద వచ్చాడు అభిరామ్. వెనకే ఓ ఆటో వచ్చింది. అభిరామ్ శాంతి సామాను ఆటోలో పెట్టాడు. మీకిల్లు తెలుసుగా, అయినా మీ ఆటో వెనకే వస్తాను చెప్పాడతను. ఆటో బయలుదేరాక అనుకుంది శాంతి. తను అతని లూనా వెనకాల ఎక్కి కూర్చుంటే ఈ ఆటో ఛార్జీ దండగ కాదు, తన భార్య అక్కని లూనా మీద తీసుకెళ్లడం బావుండదు. ఇది మధ్యతరగతి వారి మర్యాద. ఒకవేళ తను అతని లూనా ఎక్కి వెళ్లిన సంగతి బంధువులకి తెలిస్తే ఎంత సిగ్గుమాలినతనమని చెవులు కొరుక్కుంటారు. ఆటో ఆ సందు మలుపు తిరగగానే ఇంటి ముందు నిలబడి తోపుడు బండిలో వచ్చిన కూరలని బేరం చేస్తున్న నాగమల్లి శాంతికి కనబడింది. ఆటో వెనకే లూనా ఆగడం చూసి నాగమల్లి చేతిలోని ఏరిన బెండకాయల్ని తట్టలో పడేసి ఆటో దగ్గరికి సంతోషంగా వెళ్ళింది. ఆటో దిగిన అక్క శాంతి చేతులు పట్టుకుని ఆనందంగా చెప్పింది. బండి లేటైనట్లుంది, ఇందాకట్నుంచి చూస్తున్నాను. ఆటో డ్రైవర్కి డబ్బు చెల్లిస్తున్న అభిరామ్ అవునన్నట్లుగా తల ఊపాడు. ఎలా ఉంది ఒంట్లో? అడిగింది శాంతి తన చెల్లెలు నాగమల్లిని పరిశీలనగా చూసి. బానే ఉంది. గర్భం వల్ల నాగమల్లి మొహం ఉబ్బినట్లుగా లావుగా అయింది. రక్తం బాగా పట్టడంతో చెంపలు ఎర్రగా ఉన్నాయి. డాక్టర్ దగ్గరికి రెగ్యులర్గా వెళ్తున్నావుగా? నీ మరిదే గుర్తుపెట్టుకుని తీసుకెళ్లి ఇంజెక్షన్స్ పొడిపిస్తున్నారు. నేనుండాలా పోవాలా? అడిగాడు కూరలవాడు. వాడి మాటలు పట్టించుకోలేదు అక్కా చెల్లెళ్ళిద్దరూ. లోపలికొచ్చి మాట్లాడుకోండి చెప్పి అభిరామ్ కూరల బండివాడిని ఉండమని చెప్పి సామానుతో లోపలికి వెళ్ళిపోయాడు.
Sample complete. Ready to continue?